మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఈరోజు కాదు. కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు వాళ్ళ ప్రస్థానం స్టార్ట్ అయిన దగ్గర నుండి కేవలం వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఈ రెండు పేర్లకు వ్యతిరేకంగానే వాళ్ళ ప్రస్థానం అంతా, వాళ్ళ ఆదాయము, వాళ్ళ వనరులు, వాళ్ళ ఎదుగుదల, వాళ్ళ ఎవ్రీథింగ్ ఆ రెండు పేర్లతో మాత్రమే ముడిపడి ఉంది. ఆ రెండు పేర్ల మీద వ్యతిరేకతతోటి కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు. అండ్ వీళ్ళ మీద అది అబద్ధం నిజంతో పని లేదు, నిజాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని నిజంగా విచ్చల విడిగా వ్యతిరేకత ప్ర- వ్యతిరేకత అంటే ఒక రకం దుష్ప్రచారం ఈ సెకండ్ వరకు కూడా. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుంచి, జగన్ గారు కొత్త పార్టీ పెట్టిన దగ్గర నుంచి అది పతాక స్థాయికి వెళ్ళిపోయింది, పతాక స్థాయికి వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంత పెద్ద సీరియస్ డెసిషన్స్ తీసుకొని వాళ్ళ మీద డిఫేమేషను, వాళ్ళ మీద పరువు నష్టం వేయాలి అని చెప్పి ఆయన ఎప్పుడు పెద్ద నిర్ణయం కూడా తీసుకోలేదు. కానీ వీళ్ళకి రోజు రోజుకు రోజు రోజుకు ఇప్పుడు ఇంకా అధికారం వచ్చిన తర్వాత ఆ విచ్చలవిడితనం ఏ స్థాయికి పోయిందంటే అసలు మనం ఏం మాట్లాడుకోవాలి. ఇంకా aadani వ్యవహారం ఎపిసోడ్ వచ్చిన తర్వాత నిన్న కూడా ఒక ఛానల్ డిబేట్ పెట్టిందండి బాబు. జగన్ గారు ఇట్లా బన్ను తింటున్నారు, ఫోటో పెట్టి అమెరికా జైళ్ళల్లో బెడ్ బన్ను తినాలి కాబట్టి ఇంకా బెంగళూరు ఇంట్లో కూర్చొని బన్ను తినేది ప్రాక్టీస్ చేస్తున్నారని చెప్పి పెద్ద హెడ్డింగ్ పెట్టి, ఏమన్నా అర్థం పడతాం ఉందా? ఇదేమన్నా ఇటువంటి వ్యాలిడా? వీటిని ఇటువంటి వాళ్ళు మీడియా అంటారా? వాళ్ళకు మాత్రం సపరేట్ అదేమన్నా వాళ్ళకి ఏమన్నా సపరేట్ రాజ్యాంగం ఉందో, మరి వాళ్ళకి ఏమన్నా సపరేట్గా పవర్స్ ఉన్నాయో, ఎక్కడన్నా పవర్స్ ఉన్నాయో, వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు, ఏమైనా రాసుకోవచ్చు, ఆ విచ్చలవిడితనం ఏందో తెలియదు ఈ స్థాయిలో. సో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మొత్తం ఎపిసోడ్ మీద, మరి ముఖ్యంగా aadani ఎపిసోడ్కి సంబంధించి తన మీద వాళ్ళు విచ్చలవిడిగా చల్లినటువంటి బురద మీద పరువు నష్టం దావా వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. వంద కోట్లకు డిఫేమేషన్ వేస్తాను, నలభై ఎనిమిది గంటల్లో క్షమాపణలు కనుక చెప్పకపోతే లీగల్గా ఫైట్ చేస్తాను డెఫినెట్లీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ప్రకటించారు. మామూలుగా ఎంత సీరియస్ నిర్ణయాలు ఇంతకుముందు తీసుకోలేదు, కానీ ఎంత మంచి చేసినా కూడా అంతకుముందు ప్రభుత్వంతో పోలిస్తే, అంతకుముందు ముఖ్యమంత్రితో పోలిస్తే ఆయన రాష్ట్రం మీద వేసిన భారం ఎన్ని వేల కోట్లు, ఎనభై నాలుగు వేల కోట్లు, మనం సేవ్ చేసింది లక్ష కోట్లు. ఇది ఒక చారిత్రాత్మక ఒప్పందం. అంతకుముందు చరిత్రలో ఎవరూ కూడా అంత తక్కువకు ఒప్పందం కుదుర్చుకోలేదు. ఇప్పుడు కూడా ఎవరు కానీ దేశంలో కుదుర్చుకునే పరిస్థితి లేదు. ఇప్పటికి మొన్నటికి మొన్న గుజరాత్లో కూడా రెండు రూపాయల అరవై రెండు పైసలకు సెకి అనేది కాంట్రాక్ట్ కుదుర్చుకుంది.
ఇంత మంచి డీల్ కుదుర్చుకున్నా కూడా ప్రశంసించాల్సిన చోట విమర్శలేంటి, శాలువాలు కప్పాల్సిన చోట ఈ బురద చల్లడం ఏంటి అని జీర్ణించుకోలేకపోతున్నారు ఆయన. మంచి చేసి కూడా పడాలా అని. సో బహుశా ఆ పెయిన్లో నుండి అనుకుంటాను ఆ రెండు పత్రికలు, అటు వారాంత పలుకులు, ఇటు చంద్రబాబు గారి రాజగురువు పత్రికగా ముద్రపడినటువంటి దాని మీద వీళ్ళ మీద వంద కోట్లకు డిఫేమేషన్ వేయబోతున్నాను అని చెప్పి అయితే ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు.